హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి తులసి పూజ విధానము. చాలామంది అయితే చాలా డౌట్స్ అయితే కామెంట్ రూపంలో అడిగారండి. కార్తీక మాసం నుంచి నన్ను అడుగుతూనే ఉన్నారు చాలా డౌట్స్ అయితే. ఈ రోజైతే ఫుల్ వీడియో తులసి కోట గురించి, తులసి పూజ విధానము ఐదు నిమిషాల్లో జాబ్ చేసిన లేదా ఇంట్లో ఉండే వాళ్ళకి కూడా ఐదు నిమిషాల్లో చక్కగా తులసి పూజను ఎలాగా ఆచరించుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో తులసి పూజను ఆచరించడం ద్వారా లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. అందుకోసమే సులువైన పద్ధతిలో తులసి పూజను ఎలాగ ఆచరించాలో ఈ వీడియోలో వివరించబోతున్నాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా తులసి పూజను ఆచరించేటప్పుడు పాటించవలసిన నియమాలు, తులసిని ఎలాగ మనము అంటే అలంకరణ చేసుకోవడం ఎప్పుడు చేసుకుంటే బాగుంటుంది, తులసి మంత్రము, ప్రదక్షిణ మంత్రము, నమస్కార మంత్రము, సులువైన విధంగా పూజా విధానము ఎలాగ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో తెలియజేస్తున్నానండి. తులసి కోటలో శ్రీకృష్ణుణ్ణి ప్రతిష్ఠించుకోవడం ద్వారా కలిగే లాభాలు, అదేవిధంగా శివలింగాన్ని ఎలాగ పెట్టుకోవాలి అనే విషయాలు కూడా తెలియజేస్తున్నాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా మీ అభిప్రాయాలను అయితే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తులసి తులసి పూజ అనేది చాలా విశిష్టమైనది, అందరికీ తెలిసిన విషయమే. తులసి పూజ చేయడం ద్వారా మనకి మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయని చాలాసార్లు నేను వివరించాను. ఈ తులసి పూజకు ముఖ్యంగా ఏముంటాయండి? పసుపు, కుంకుమలు, అక్షంతలు, వస్త్రము, తర్వాత ఇంకా నైవేద్యం విషయానికి వస్తే బెల్లము, తర్వాత చక్కెర పలుకులు. నేనైతే ఇవే పెడతాను. వీలైతే పండో ఫలమో పెట్టుకోవచ్చు. దీపము, శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదం శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. తులసికి దీపం పెట్టడానికి ఒక దీపపు కుందు, పువ్వులు తులసి అలంకరణకు. ఇంకా తర్వాత తులసిలో మనము నీటిని పోస్తాము కదా, గంగా జలము. మనము మామూలుగా నీటిని, శుభ్రమైన నీటిని ఒక పాత్రలో, ఇత్తడి పాత్రలో కానీ రాగి పాత్రలో కానీ, ఏది లేకపోతే స్టీల్ పాత్రలో కూడా తీసుకొని రావచ్చు. ముందుగా తులసి అలంకరణ. తులసి అలంకరణ విషయానికి వస్తే రెండు రకాలుగా చేస్తారు. ప్రతినిత్యము తులసి కోటని శుభ్రం చేసుకుని నీటితో కడిగి గంధము, పసుపు, కుంకుమలతో అలంకరణ చేసుకునే విధానం ఒకటి ఉంటుంది. తర్వాత వారంలో రెండుసార్లు కానీ ఒకసారి కానీ తులసికి అలంకరణ చేసుకొని నిత్యము పూజ చేసుకునే విధానం ఉంటుంది. ఇందులో మీకు ఏది సులువుగా అనిపిస్తే అది మనము వీలుని బట్టి, మన ఇంటి పరిస్థితులను బట్టి మనము అలాగా ఆచరించవచ్చు. నిత్యము తులసిని కడిగి శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలు మామూలుగా అలంకరణ చేసుకొని పెట్టుకునే విధానంలో ఇంకా ప్రతినిత్యము తులసి కోటని శుభ్రపరచుకోవడము, ముగ్గులు పెట్టుకోవడము జరుగుతూ ఉంటుంది. ఇంకా వారంలో రెండుసార్లు అంటే శుక్రవారము కానీ మంగళవారము కానీ మనము శుభ్రపరచుకోవాలి అనుకున్నప్పుడు, అలంకరణ చేసుకోవాలి అనుకున్నప్పుడు ముందు రోజు అంటే శుక్రవారము అలంకరణ చేసుకొని పూజ చేసుకునే విధి విధానం ఉన్నప్పుడు గురువారము సాయంకాలము కానీ ఉదయం పూట కానీ అలంకరణ చేసుకుంటే బాగుంటుందండి. ఇలాగైతే ఆచరించవచ్చు. తర్వాత ఇక్కడ తులసి కోటకు నేను వస్త్రాలు సమర్పిస్తున్నాను చూడండి. ఇవి మామూలుగా మనకి పూజా స్టోర్లో దొరుకుతాయి. ఈ వస్త్రాలను అయితే నేను రెండు వస్త్రాలను అయితే వేస్తాను. తర్వాత దూదితో చేసిన వస్త్రాన్ని అయితే తులసి కోటకు ఉంచడము విశిష్టమైనది. మనము ఎందుకంటే ప్రతి పూజకి కానీ దేవతా అర్చనలో మనము వస్త్రయుగ్మం సమర్పయామి అని చెప్తూ ఉంటాం కదా, అదేవిధంగా తులసి కోటకి వస్త్రాన్ని సమర్పించడము, ఆమె కూడా మనకి దేవతా అర్చనలతో భాగంగానే ఉంటుంది కాబట్టి తులసి పూజ. ఇంకా తులసికి అలాగా మనము వస్త్రాన్ని తప్పకుండా వేయాలి. తర్వాత నిత్యము తులసి అలంకరణ చేసుకునే విధానంలో సులువుగా చేసుకునే విధానం ఉంటుంది. ఒకవేళ మనకి ఇలాగ కార్తీక మాసము శ్రావణ మాసంలో చక్కగా మనకు వీలున్నప్పుడు అలంకరణ చేసుకొని నిత్యము ఇలాగా ఆరాధించుకోవచ్చు. ఇది సులువుగా ఉంటుంది. ఇంకా అలంకరణ విషయానికి వస్తే పసుపు కుంకుమలతోటి, గంధము కుంకుమతోటి చక్కగా అలంకరణ చేసుకొని తులసి కోటలో మనము ప్రతినిత్యము స్నానాన్ని ఆచరించిన తర్వాత ముందుగా తులసి పూజను ఆచరించుకోవాలి. మామూలుగా ఒక చెంబులో నీటిని తీసుకొని అందులో ఒక పుష్పాన్ని వేసి గంగాదేవిని మనసులో తలుచుకుంటే సరిపోతుంది. లేదంటే గంగా యమున సింధు కావేరి సమస్త నది జలం ఆవాహయామని మూడుసార్లు చదువుకున్నా సరిపోతుందండి. గంగా జలము మనము ఎప్పుడైనా సరే మనము శుద్ధి చేసుకోవడానికి మంత్రాన్ని చదువుకుంటే గంగాదేవి ఆవాహన చేసిన విధంగా ఉంటుంది. ఇంకా అభిషేక విషయానికి వస్తే ఇక్కడ శివలింగం ఉంది చూసారా. తులసి కోటలో శివలింగాన్ని పెట్టుకొని మనము నిత్యము గంగాజలంతో అభిషేకము చేయడం ద్వారా ఆ కాశీ విశ్వేశ్వరునికే అభిషేకము చేసినంత పుణ్యము ప్రసా లభిస్తుంది అని చెప్తూ ఉంటారు. మామూలుగా పూర్వము తులసి కోటలో చిన్నగా మట్టితో శివలింగాన్ని చేసుకొని ఆ ప్రతిమనే శివుడిగా భావించి అభిషేకం చేసేవారట. అంటే నిత్యము నిత్యము అభిషేకము శివుడికి అర్చించాలి అనుకునే వాళ్ళు ఇంట్లో శివలింగాన్ని పెట్టుకునే వీలు కలగకపోతే మాత్రము తులసి కోటలో శివలింగాన్ని పెట్టుకొని అభిషేకము ఆచరించేవాళ్ళు. ఇంకా ముఖ్యముగా తులసి కోటలో చిన్ని కృష్ణయ్యని ప్రతిమ పెట్టుకోవడం జరుగుతూ ఉంటుందండి. చాలా ఇండ్లలో చూస్తుంటాము. ఇలాగా తులసి కోటలో శ్రీకృష్ణుణ్ణి ఇలాగ చిన్న కృష్ణుణ్ణి ప్రతిష్ఠించుకోవడం ద్వారా తులసి బృందావనంగా మారుతుంది. మన ఇంట్లో బృందావనం ఉన్నంత అనుభూతి కలుగుతుంది. ఆ చిన్ని కృష్ణయ్య ఒక విగ్రహాన్ని తులసి కోటలో పెట్టుకోవడము ద్వారా మనకి బృందావనము లాగా తులసి మారుతుంది. తులసిని బృందా అని కూడా అంటారు కదా. శ్రీకృష్ణుడికి బృందావనం అంటే చాలా ప్రీతికరమైనది.
బృందావనం ఎక్కడైతే ఉంటుందో అక్కడ శ్రీకృష్ణుడు ఉంటారని చెప్తూ ఉంటారు. అందుకోసమే తులసి కోటలో చిన్ని కృష్ణయ్య ప్రతిమని పెట్టుకొని చక్కగా అలంకరణ చేసుకొని ప్రతినిత్యము పువ్వులతో అర్చన చేసుకోవడం ద్వారా ఇంట్లో బృందావనం ఉన్నంత అనుభూతి కలుగుతుంది. ఆ చిన్ని కృష్ణయ్య మన ఇంట్లోనే ఉంటారు. ఇంక ఇలాగైతే తులసి కోటలో పెట్టుకునే విగ్రహాల విషయానికి వస్తే శివలింగాన్ని కానీ చిన్ని కృష్ణయ్య విగ్రహాన్ని కానీ పెట్టుకొని అర్చించుకోవచ్చు. ఇంకా ప్రతినిత్యము తులసికి మనము పూజ చేసుకుంటూ నిత్యము నీళ్ళు నీటిని పోస్తాము కాబట్టి ఆ శివలింగాన్ని పెట్టుకోవడం ద్వారా నిత్యము అభిషేకము కూడా జరుగుతుంది. ఒకవేళ మనకు వీలు కాని పక్షంలో ఇంట్లో మన హస్బెండ్ అంటే భర్త కానీ పిల్లలు కానీ ఉంటూ ఉంటారు కదా, ఎవరో ఒకరైతే తులసి కోటలో నీళ్లు పోస్తూ ఉంటారు కాబట్టి నిత్యం అభిషేకము జరుగుతుంది. సో శివలింగాన్ని పెట్టుకోవడం ద్వారా కానీ చిన్ని కృష్ణయ్య విగ్రహం పెట్టుకోవడం ద్వారా కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలా పెట్టుకొని పూజ చేస్తే సత్ఫలితం లభిస్తుంది. ఇంక ఇదైతే చెప్పాలనుకుంటున్నాను. చూసారు కదా, తులసికి చక్కగా ప్రతినిత్యము నీటిని పోసి తర్వాత పువ్వులతో అర్చన చేసుకొని పసుపు కుంకుమలను సమర్పించుకొని వీలైతే ఐదు నిమిషాలు సరిపోతుందండి. మనము అలంకరణ ప్రతినిత్యము అలంకరణ చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. మరొక ముఖ్య విషయము, తులసి ముందు వేసే ముగ్గులకు కూడా చాలా విశిష్టత ఉంది. అందులో విష్ణుమూర్తికి ప్రీతికరమైన శంకుచక్ర నామాలని, ఓంని, స్వస్తిక్ని, పద్మాన్ని వేయడం ద్వారా ఆ విష్ణుకు ప్రీతికరమైన వారిగా భావిస్తారట. ఎక్కువ శాతంగా తులసి కోట ముందు శంకుచక్ర నామాలు, పద్మాన్ని, స్వస్తిక్ని లేదంటే అష్టదళ పద్మాన్ని వేయడం ద్వారా చాలా ఉత్తమమైన ఫలితం లభిస్తుంది. ఈ ముగ్గులను ప్రతినిత్యము వేయడము ద్వారా లక్ష్మీనారాయణుల అనుగ్రహము కూడా కలుగుతుంది, వెంకటేశ్వర స్వామి అనుగ్రహము కూడా కలుగుతుంది. ఎందుకంటే ప్రీతికరమైనది శ్రీ లక్ష్మీనారాయణులకు తులసి ప్రీతికరమైనది. ఆ తర్వాత వచ్చేసి శ్రీకృష్ణుడికి కూడా ప్రీతికరమైనది తులసి. ఆ తులసీమాత అనుగ్రహం ఉండడం ద్వారా మనకి సౌభాగ్యానికి ఎటువంటి కొదవ లేకుండా ఇంట్లో ఆయుర ఆరోగ్యాలు సమృద్ధిగా దొరుకుతాయి. మనకి కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది గెయిన్ అవుతుంది. చాలా సందర్భాలలో నేను వివరించానండి, తులసి పూజ చేయడం ద్వారా మీకు మెడిటేషన్ చేసినంత అనుభూతి కలుగుతుంది. పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటివి మీలో ఉంటాయి. మీ మైండ్ అనేది చాలా రిలాక్స్గా అవుతుంది. కార్తీక మాసము, శ్రావణ మాసంలో నిత్యము తులసి పూజను ఆచరించడం ద్వారా ఆయురారోగ్యాలు అయితే చేకూరుతాయి. దీనికి సులువైన పద్ధతి, ఇంకా ఇలాగ అలంకరణ చేసుకున్న తర్వాత గంగాజలము కొద్దిగా నీటిని పోసి పసుపు కుంకుమలు వేసి గంధం సమర్పించుకున్న తర్వాత పువ్వులతో అలంకరణ చేసుకొని అర్చించుకొని దీపము పెట్టుకొని ధూపాన్ని వేసుకొని చిన్నగా చెక్కల పలుకులు కానీ బెల్లం కానీ నైవేద్యం పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మనకు వచ్చిన నామాల విషయానికి వస్తే తులసి నామము కానీ, లేదంటే హరే రామ హరే కృష్ణ అనే కానీ, శాంతాకారం భుజగశయనం అని, విష్ణునామ స్తుతి కానీ, లేదంటే తులసి జపాన్ని కానీ, ఓం నమో తులసి మాతాయ నమః, ఓం నమో తులసి మాతాయ నమః అని, ఓం నమో శ్రీ తులసి నమః, ఓం నమో శ్రీ తులసి నమః అని ఇలాగ ఏ నామాన్నైనా జపించుకోవచ్చు. ఇంకా శివుడికి సంబంధించిన నామాలని కూడా జపం చేసుకోవచ్చు, అది మన ఇష్టాన్ని బట్టి.
ఇలాగ జపాన్ని చేసుకుంటూ పువ్వులతో అలంకరణ చేసుకున్న తర్వాత ఇంకా ధూపం విషయానికి వస్తే సాంబ్రాణి కానీ లేదంటే ధూప్ స్టిక్ కానీ అగరబత్తులను కానీ పెట్టుకొని ఇలాగ హారతి ఇచ్చుకుంటే తులసి పూజ పూర్తవుతుందండి. మంగళహారతి గుణమా మాయమ్మ తులసి మాత, జయ మంగళహారతి గుణమా మాయమ్మ తులసి మాత, మము కరుణించవమ్మ మాయమ్మ తులసి మాత, మంగళమని మంగళమనరే జయ మంగళమని మంగళమనరే శుభ మంగళమని మంగళమనరే. ఓం నమో శ్రీ తులసి నమో నమః. ఆనందమంగళ నీరాజనం సమర్పయామి. ఇలా చిన్నగా ఏదైనా మంగళహారతి పాట కానీ లేదంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం నమో శ్రీ కృష్ణాయ నమో నమః. ఆనందమంగళ నీరాజనం సమర్పయామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమో నమః. ఇలాగ మంగళ నీరాజనము ఇస్తే తులసి పూజ పూర్తవుతుందండి. అక్షంతలను చేతిలో తీసుకొని మామూలుగా ఈ మంత్రాన్ని తలుచుకోవాలి. సూర్యుడు ఇచ్చిన చుట్టుమట్టలు, మాధవుడిచ్చిన మాంగళ్యము, పార్వతీదేవి ఇచ్చిన పసుపు కుంకుమలు, నారాయణుడిచ్చిన నల్లపూసలు కాపాడు తల్లి అని తులసిమాతను వేడుకోవడం ద్వారా ఈ మంత్రాన్ని, సులువైన మంత్రం అండి. ఈ మంత్రాన్ని తలుచుకుంటే మనకి ఆయురారోగ్యాలు సౌభాగ్యము కలుగుతుంది. ఇది సులువైన మంత్రము. నేను తులసి పూజ చేసుకోవడము చూసిన ఒక ఇంటి దగ్గర ఉండే ఆంటీ నాకు చెప్పారు, చిన్నప్పటి నుంచి వెళ్ళి నేను ఇదే తలుచుకొని పూజ చేసుకుంటానమ్మా, నువ్వు కూడా ఈ మంత్రాన్ని జపించుకో అని చెప్పారు. అప్పటి నుంచి ఇంకా ఈ మంత్రాన్ని నమస్కరించేటప్పుడు చదువుకుంటాను. తర్వాత ప్రదక్షిణ నమస్కారానికి వస్తే సులువైన మంత్రం కూడా ఉందండి. మొదటి ప్రదక్షిణము నీకు చేతు కృష్ణ, ముత్తైదు సౌభాగ్యము నాకివ్వు. రెండవ ప్రదక్షిణము నీకు చేతు కృష్ణ, నిండారు సంపదలు నాకివ్వు. మూడవ ప్రదక్షిణం నీకు చేతు కృష్ణ, ముక్తి పుణ్యములన్నీ నాకివ్వు. నాలుగవ ప్రదక్షిణము నీకు చేతు కృష్ణ, నెమలి దానములన్నీ నాకివ్వు. ఐదవ ప్రదక్షిణము నీకు చేతు కృష్ణ, అష్టవై సంపదలు నాకివ్వు కృష్ణ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇది సులువైన మంత్రం అండి. ప్రదక్షిణం చేసుకుంటూ ఈ మంత్రాన్ని అయితే జపం చేసుకోవచ్చు. ఇలా సులువుగా ఈ శ్రావణ మాసంలో తులసి పూజ చేసుకుంటూ నిత్యము సర్వ సౌభాగ్యాలతోటి అందరూ వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శ్రీ మహాలక్ష్మి కరుణా కటాక్షాలు కూడా అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిత్యం ఇలాగ సులువుగా తులసి పూజను ఆచరించవచ్చు. ఐదు ఆరు నిమిషాలు పడుతుంది.
అలంకరణ వారానికి రెండు కానీ రెండు కానీ మూడు సార్లు కానీ చేసుకుంటూ నిత్యము ఇలాగా ముగ్గులు పెట్టుకొని, ముగ్గుల విషయానికి వస్తే చూశారు కదా, శంకుచక్ర నామాలని, స్వస్తిక్ ఓము, పద్మాన్ని, అష్టదళ పద్మాన్ని వేసుకొని ఇలా సులువుగా పూజను ఆచరించుకోండి. చాలా బాగుంటుందండి, మనసుకి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైతే వీడియో పూర్తి వరకు చూసారో తప్పకుండా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఉన్న సబ్స్క్రైబర్స్ అయితే తప్పకుండా మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.